ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు రిపోర్టర్లకు CMD NEWS వారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహనీయుల సేవలు, సమరయోధుల త్యాగాలు, సైనికుల వీర త్యాగాలు మరువవద్దని మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి సతీమణి రేణుకారెడ్డి పేర్కొన్నారు. స్థానిక పలమనేరు పట్టణంలోని టీడీపీ కార్యాలయం వద్ద శుక్రవారం 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కలిసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశంలోని పౌరులు సమరయోధుల పోరాటమే ఈ రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే వారి స్ఫూర్తి కారణమని ఆమె అన్నారు. అలాగే భావితరాలకు బంగారు భవిష్యత్తుని ఇచ్చేలా నడుచుకుందామని ఆమె అన్నారు. సమర్థ నాయకత్వం ఉన్నప్పుడే మన దేశం ఉన్నత స్థానానికి ఎదుగుతుందన్నారు. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా యువతీ యువకులు ఆలోచించి సమర్థ నాయకత్వాన్ని ఎన్నుకోవాలని ప్రజలను ఆమె కోరారు.
माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के, महात्मा गांधी जी, सुभाष चंद्र बोस के लाल।
ఇక్కడ ఉన్నటువంటి నా భారతీయ సోదరులందరికీ, అలాగే భారతదేశ పౌరులందరికీ కూడా నా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారతదేశమంతా గర్వించదగ్గటువంటి విశిష్టమైన రోజు అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే మళ్ళీ మనము ఇది అలవాటుగా ప్రతి సంవత్సరము కూడా ఒక వేడుకగా జరుపుకోవడము మనకు ఆనవాయితీ.
స్వాతంత్రంకి ఎంతోమంది పోరాడి మనం స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత దాదాపు 200 సంవత్సరాలు పోరాడారు మన మహనీయులు. ఆ తర్వాత దీన్ని తిరిగి పోగొట్టుకోకుండా, తిరిగి మనం బానిసలు కాకుండా ఒక ఆయుధం అనేది తయారు చేయాలని ఒక రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఇది ఆషామాషి పని కాదు, ఎందుకంటే అతిపెద్ద ప్రజాస్వామ్యము మన దేశం. అందులో విభిన్న సంస్కృతులు కానీ, ఆచారాలు, భాషలు, జాతులు, కులాలు, మతాలు ఇలా మిశ్రమమైనటువంటి దేశానికి అన్ని పరిగణనలకు తీసుకొని రాజ్యాంగం రూపొందించడం అనేది చిన్న పని కాదు. దీనికి డాక్టర్ అంబేద్కర్ గారు తక్కిన మిగతా సభ్యులంతా ఒక కమిటీగా ఏర్పరిచి సుదీర్ఘమైన చర్చలు జరిపి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. 1919 50 జనవరి 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. అందుకే ఈరోజు ఇంత విశిష్టమైనటువంటి రోజు. ఇందులో ఎక్కువగా ఈక్వాలిటీకి, అలాగే సమానత్వం కానివ్వండి, న్యాయం కానివ్వండి, ఒక ప్రజలు తమ నాయకుల్ని ఎవరి చేతుల్లో అయితే దేశ ప్రగతి ఉందో వారి యొక్క నాయకులను ఎన్నుకోవడానికి పూర్తి స్వేచ్ఛను వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. ఇది అతి ముఖ్యమైనది. కాబట్టి ఈరోజు మనము మహనీయులు, మన స్వాతంత్రానికి పోరాడినటువంటి సమరయోధుల్ని, అలాగే ఇప్పటికీ మనము మన దేశాన్ని పోగొట్టుకోకుండా కాపాడుతున్న సైనికులు, వీర సైనికుల్ని వాళ్ళని స్మరించుకోవడమే కాకుండా తిరిగి మనం వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కర్తవ్యాల్ని నిర్వర్తించాలని నేను కోరుకుంటున్నాను. ఏమంటే వాళ్ళ ఆశయం ఏంటి అంటే తిరిగి మనం బానిసలు కాకూడదు, అలాగే మన తరం ముందు తరం వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలి, అలాగే మనం కూడా నడుచుకొని మన ముందు తరం వారికి ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వాలి. అలాగే నేను యువకులకి, యువతులకి నేను చెప్పేది ఒక్కటే, మనలో ఒక చేతిలో ఒక ఆయుధం ఉంది. సమర్థమైన నాయకులను ఎన్నుకున్నప్పుడే మన దేశము ఉన్నతమైన స్థానానికి ఎదుగుతుందని నేను చెప్పుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారి ఓటు హక్కును ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా సమర్థమైన నాయకుల్ని ఎన్నుకోవడమే కాకుండా వాళ్ళు కూడా సమర్థులైన నాయకులుగా ఎదిగి మన దేశంలో ఇంకా ఉన్నటువంటి పేదరికం కానివ్వండి, తర్వాత నిరుద్యోగం కానివ్వండి, అలాగే నిరక్షరాస్యతను కానివ్వండి, పరిపూర్ణంగా నిర్మూలించడంలో తోడ్పడాలని ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.